Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ రోజు అయితే బీరకాయ పచ్చడి ఎలా చేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇలా చేసుకుంటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. నాకైతే బీరకాయ పచ్చడి అంటే గుర్తుకొచ్చేది మా అమ్మమ్మేనమాట. ఏ పచ్చడి చేసినా కూడా పచ్చళ్ళు మాత్రం సూపర్గా చేస్తుంది మా అమ్మమ్మ. ఇక ఈ మిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట పచ్చడి చేయటానికి. నేను పచ్చిమిర్చితోనూ చేయొచ్చు, ఎండుమిర్చితోనూ కూడా చేయొచ్చు. ముందుగా అయితే ఒక బీరకాయ తీసుకొని దానిపైన పొట్టు ఒక మాదిరిగా అయితే తీయాలన్నమాట. తీసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసి ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కళాయి పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ పోసి ఇలా ఎండుమిరపకాయలను అయితే కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి అయితే మిక్సీలో పట్టడం కన్నా రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ప్రస్తుతానికి మిక్సీలోనే చేస్తున్నాను. ఇక ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు మిక్సీ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసి ఈ బీరకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. బీరకాయ ముక్కలు కొంచెం తొందరగా మగ్గటానికి అయితే నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ లేత బీరకాయ కాబట్టి ఇంకా తొందరగా మగ్గుతుంది. చూసారు కదా, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అది చల్లారేలోపు అయితే ఈ మిరపకాయలను అయితే కొంచెం మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా, ఇందులో కూడా సరిపడినంత వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
ఇక చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే సరిపోద్దేమో అనుకున్నాను, కానీ ఇది ఈ కారమే ఎక్కువవుతుంది అనమాట. ఎందుకైనా మంచిది, ఆల్రెడీ ఇదివరకు ఒకసారి చేస్తే చాలా మంట వచ్చేసింది, పచ్చడి అసలు తినేదే కాలేదు. అందుకని ఇప్పుడైతే తగ్గించేస్తున్నాను అనమాట కారం. సరిపోకపోతే మళ్ళీ వేసి పట్టుకోవచ్చు అనేసి. ఇక అందులో ఉన్నంత సరిపడా కారం అయితే ఉంచేసి ఇక మళ్ళీ ఆ ముక్కలు కూడా చల్లరావి కదా, అవి కూడా అందులో వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇందులో మిస్ అయింది ఏంటంటే చింతపండు వేయటం మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఇప్పుడైతే వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ కూడా తక్కువైంది. ఇక అదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందాక బీరకాయలు ఫ్రై చేసిన దాంట్లోనే వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకా వేరేది తీయటం ఎందుకనేసి. ఇప్పుడైతే కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనగపప్పు, కరివేపాకు ఉన్నా చాలా బాగుండేది. నా దగ్గర అయితే కరివేపాకు లేదు. ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి ఇలా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక చూసారు కదా, ఈ విధంగా తాలింపు పెట్టేసుకుంటే బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది అనమాట దీని టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే like and share and subscribe.